Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ పది వారాల లోపు మీ రూల్స్ని ఖచ్చితంగా ఫాలో అవుతూ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న పెన్షనర్ల ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో వాటిని పోల్చి చూసుకున్నప్పుడు అన్యాయం జరగకుండా చూడండి అని ఇచ్చిన తీర్పు పది వారాల లోపు అమలు చేయాలని ఇచ్చి ఇచ్చింది. ఈ పది వారాలు ఈ రోజుతో పదహారో తారీఖు, డిసెంబర్ పదహారో తారీఖుతో కంప్లీట్ అయిపోయింది. చాలామంది ఐదో తారీఖు కాదు నాలుగో తారీఖు ఇవన్నీ అయిపోయిన తర్వాత సర్టిఫైడ్ కాపీ కోర్టు నుంచి వచ్చిన తేదీ నుంచి లెక్కేసి ఈరోజు అవుతుంది కాబట్టి టార్గెట్ టార్గెట్ అనుకున్నారు. నిజానికి నేను చాలా వీడియోల్లో చెప్పా ఏంటి అంటే, అడ్మినిస్ట్రేషన్ ఎవరన్నా సరే సీజీఎం ఆఫీసులోనో లేకపోతే జిఎం ఆఫీసుల్లోనో కార్పొరేట్ ఆఫీసుల్లోనో డిఓటీలోనో ఇట్లా కేసులు వచ్చినప్పుడు తీర్పు ఇన్ని ఆరు రోజుల లోపల అమలు చేయండి అని వస్తే ఖచ్చితంగా ఆ డెడ్ లైన్ మనం పాటించాలా కదా అన్న ఖచ్చితత్వం చాలా డిపార్ట్మెంట్లు చెయ్యవు. ఎందుకు చెయ్యరు అని అంటే, ఒకవేళ వీళ్ళు కోర్టుకు వెళ్ళి అప్పీల్ వేసుకున్నా, కంటెంప్ట్ వేసుకున్నా, కంటెంప్ట్ కేసు సెటిల్ అయ్యేటప్పటికి ఐదారేళ్లు పడుతుంది. కోర్టు ధిక్కరణ కేసు వేస్తే అది సెటిల్ కావడానికి ఐదారేళ్లు పడుతుంది. లేదు అప్పీల్ కేసినా ఇది అమలు చేయాలి అన్న దాని మీద స్టే అడుగుతారు, లేదా డిలే కండోనేషన్ అడుగుతారు. డిలే కండోనేషన్ అంటే మేము ఫలానా లా డిపార్ట్మెంట్ అని అడగాలి, లా డిపార్ట్మెంట్ నుంచి రాలేదు, ఇక్కడి నుంచి రాలేదు, లేకపోతే pension and pension welfare department నుంచి అభిప్రాయాలు రావాలి, ఇవన్నీ క్రోడీకరించి చేసుకోవటానికి టైం పడుతుంది. కాబట్టి ఈ ఒక ఇన్ని రోజులు టైం లేట్ అయింది, పది వారాల్లో అమలు చేయలేకపోయాం. పది వారాల తర్వాత ఒక ఆరు నెలలు నాకు టైం పట్టింది అనుకోండి ఎగ్జాంపుల్కి, ఆరు నెలలు టైం పట్టింది కాబట్టి ఈ ఆరు నెలలు ఏదైతే ఆలస్యం చేశానో దాన్ని కోర్టు ధిక్కారం కింద ట్రీట్ చేయకుండా పర్మిట్ చేయండి, ఈ ఆలస్యాన్ని పర్మిట్ చేయండి అని కోర్టులోకి పిటిషన్ వేస్తారు. కండోనేషన్ పిటిషన్ అంటాం. ఆ కండోనేషన్ పిటిషన్ వేసినప్పుడు ఆటోమేటిక్గా ninety nine percent of the nine nine కేసెస్లో ఇంప్లిమెంటు చేసేట చేయటానికి అనుమతి ఆరు నెలలు కదా, ఓకే ఇప్పుడన్నా చేస్తారా లేకపోతే అప్పీల్కి వెళ్తారా అని అడుగుతారు తప్ప దాన్ని ఏదో పెద్ద సీరియస్గా పరిగణించవు కోర్టులు.
కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఏం చెప్తున్నారు, మ- మ- మధ్యలో లా ఆఫీసరు సెలవులో ఉన్న రీత్యా లా డిపార్ట్మెంట్ నుంచి అభిప్రాయాలు రాలేదు, లీగల్ ఒపీనియన్ రాలేదు అని మొదట్లో చెప్పారు. అయితే రీసెంట్గా లా డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది, దాన్ని ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్ ఫైల్లో పుట్టప్ చేసింది. ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్ వాళ్ళు డిఓటీ సెక్రటరీకి పంపించారు. డిఓటీ సెక్రటరీ దాని మీద ఆ, నిర్ణయం తీసుకోవటానికి మ్, సంశయిస్తున్నారు. ఏం చే ఆయన పక్కన పెట్టుకున్నారు తప్ప నిర్ణయం తీసుకోవటానికి ముందు వెనక చూసుకుంటున్నారు. అది నిర్ణయం తీసుకోవాలా, దాని మీద వాళ్ళు ఏమి నిర్ణయం తీసుకున్నా ఇమ్మీడియట్గా మనం ఇమ్మీడియట్గా రియాక్ట్ కావటానికి తగిన చర్యలు మనం కూడా తీసుకోవాలి అని చెప్పి కొన్ని పెన్షన్ అసోసియేషన్లు పెట్టినాయి. అంటే అర్థం ఏంటి? అయితే ఒక విషయం నాకు అవగాహన రా- రాల, మరి నాకు అవగాహన లేక అనుకుంటా. జనరల్గా లా డిపార్ట్మెంట్ నుంచి డిప్ అభిప్రాయం వచ్చినప్పుడు మనం ఆ వచ్చిందా ఒపీనియన్, ఆ వచ్చింది, ఏముంది అందులో అని అడుగుతాం. అయితే ఈ మెసేజ్లు పెడుతున్న వాళ్ళు ఎవరూ కూడా అటు ఎంటీఎన్ఎల్ యూనియన్స్ కానీ మనోళ్ళు కానీ అడిగాము, వచ్చిందని చెప్పారు, డిఓటీ సెక్రటరీకి పంపించారు. హయ్యర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది అని చెప్తున్నారు తప్ప లీగల్ ఒపీనియన్ అప్పీల్కి వెళ్ళమన్నారా, లేదు లేదు ఇంప్లిమెంట్ చేయమన్నారా, what is the direction given by, suggestion given by law D law officer అనేది ఏ అసోసియేషన్ కూడా బయటికి చెప్పాల. అయితే ఎంటీఎన్ఎల్ వాళ్ళ వాళ్ళు సెవెంటీ త్రీ పాయింట్ సంథింగ్ ఏదైతే ఉందో, అంటే వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ తక్కువ ఉన్నారు, సెవెంటీ ఎయిట్ పాయింట్ టూలో లేరు మనలాగా. దాన్ని మొదట డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ వాళ్ళు ఇది ఆర్థిక శాఖ మీద అదనపు భారం పడే అవకాశం ఉంది కదా, వాళ్ళు రెండు వేల పదమూడు నుంచి కంట్రిబ్యూషన్ కట్టడం లేదు ఇప్పటికే పెన్షన్ కంట్రిబ్యూషను, ఐదు పర్సెంట్ డ్యూ ఉన్నమాట నిజమైనా ఇది ఇవ్వాలనంటే అదనపు భారం అవుతుంది కదా అని మొదట ఒకసారి ఈ ఫైవ్ పర్సెంట్ ఇష్యూని వాళ్ళు రిజెక్ట్ చేశారు డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్. అయితే తర్వాత దానికి తగిన రిప్లైని డిఓటి పంపించిన తర్వాత ఇప్పుడు ఈ seventy eight point two M T N L వాళ్ళకి ఎవరైతే ఎవరికైతే ఉందో ఆ ఇష్యూలో క్యాబినెట్ మెమో తయారవుతుంది. అంటే దాదాపు ఆ ఇష్యూ వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ అదనంగా లభించే అంశం సెటిల్ అయినట్లు ఒక రకంగా మనం అనుకోవచ్చు. అయితే ఒకవేళ ఇంప్లిమెంట్ చేయటం అని ఉండింటే ఉండి ఉంటే అంటే పిపి పీబీ క్యాట్ ఇచ్చిన తీర్పు నిజంగానే అమలవుతుంది, ఇమీడియట్గా ఏం ప్రాబ్లం లేదు అనుకుని ఉండింటే ఆ అంశం మీద కూడా క్యాబినెట్ నోటు తయారయ్యేది. కానీ డిఓటీలో అటువంటి అంశం ఏమీ కనపడాల. ప్రస్తుతం వాళ్ళు ఏం చెప్తున్నారు, వచ్చిన ఒపీనియన్ ఫైల్లో పుటప్ చేశారు, డిఓటీ సెక్రటరీ దాన్ని పక్కన పెట్టారు, అంతే. తర్వాత వీళ్ళు పెన్షన్ అసోసియేషన్లు ఒకవేళ వాళ్ళు అపీల్ చేస్తే మనం ఏమి ఫైల్ చేయాలో రెడీగా ఉంచండి అని కౌన్సిల్ని కలవటం, కౌన్సిల్స్ అంటే లాయర్లను కలవటం, ఏం చేయాలి, ఎలా చేయాలి, వాళ్ళు ఏ ఏ పాయింట్ల మీద వెళ్తారు, ఆ పాయింట్లకి మనమేమి రిప్లైలు ప్రిపేర్ చేయాలి అన్న అంశం మీద వీళ్ళు ప్రిపేర్ అవుతున్నట్లుగా ఉంది తప్ప ఒరిజినల్గా లా డిపార్ట్మెంట్ చేసిన రికమెండేషన్ ఏంటి అనేది అసోసియేషన్లు ఎవరు ఏమి చెప్పరు.